ఈ Vamana Jayanthi రోజున ఏం పూజలు చేయాలి? వేద పండితుడు లేకుండా సనాతన ధర్మం డెవలప్ అవ్వదు. వేదము లేకుండా, వేద పండితుడు లేకుండా సనాతన ధర్మం ఎప్పటికీ మీకు అభివృద్ధి చెందదు. Vamana Jayanthi రోజున మీరందరూ కూడా తప్పకుండా వేద పాఠశాలలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఎనిమిదేళ్ల పిల్లలు, తొమ్మిదేళ్ల పిల్లలు చదువుతుంటారు వేదాన్ని. అటువంటి పిల్లల దగ్గర వెళ్ళి వారి ఆశీర్వచనాన్ని తీసుకోండి. వేద పాఠశాలకు వెళ్ళి వేద పాఠశాలలో పిల్లల ఆశీర్వచనం తీసుకోండి. వేదమును మీరు ఆ రోజు తప్పకుండా మీ ఇంటిలో కానీ, మీరు దేవాలయానికి వెళ్ళి దేవాలయం కానీ వేద ఆశీర్వచనం, వేద పారాయణ వినడం, ఆ వేదం వినడం వల్ల కూడా అనేకమైనటువంటి రోగనాశనాలు తొలగిపోయి, అంటే రోగనాశనం కలిగి శుభమైనటువంటి ఆనందయోగం తప్పకుండా పొందుకుంటారు. అక్కడ వేద పాఠశాల వెళ్ళిన తర్వాత వాళ్ళకి భోజన పదార్థాలు ముఖ్యంగా ఇవ్వాల్సిన మూడు పదార్థాలు ఉన్నాయి. ఒకటి వేదం పుస్తకం, రెండోది వారికి ఆసనం, మూడోది గొడుగు, మరొకటి జపమాల. ఈ నాలుగు పదార్థాలు వాళ్ళకి, అంటే మూడు వస్తువులు ఒకటి పదార్థం, అంటే బియ్యము, పప్పు, ఉప్పు కూడా ఇవ్వచ్చు మీ ఇష్టం.